లడ్డూ రాజకీయం మరీ దారుణాతి దారుణంగా చేస్తూ ఉన్నారు. ఒక వైసీపీ పార్టీ కానీ, కూటమి ప్రభుత్వం టీడీపీ అయినా, జనసేన అయినా, బీజేపీ అయినా ఈ రాష్ట్రం మొత్తం లడ్డూ చుట్టే, తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డూ చుట్టే తిరుగుతూ ఉన్నారు. ఈ లడ్డూ సంబంధించి మొన్న గుంటూరులో కూడా ఒకళ్ళు తిడితే రెండో వాళ్ళు ఇంటికి వచ్చి కొట్టే పరిస్థితి. ఇవాళ రాష్ట్రం మొత్తం రావణ కాష్టంగా మారుస్తూ ఈ వ్యవస్థల్ని దిగజారుస్తున్నటువంటి ఈ రెండు పార్టీలను కూడా ప్రజలు ద్వేషించుకుంటున్నారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికైనా లడ్డూ రాజకీయం మానేసి నిరుద్యోగ సమస్యలు ఉన్నాయి, ప్రజల సమస్యలు, రైతుల సమస్యలు, కార్మికుల సమస్యలు, మహిళల సమస్యలు ఈ మొత్తం పట్టించుకొని రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో తీసుకువెళ్ళాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ నారా లోకేష్ గారు అలాగే ముఖ్యమంత్రి Chandrababu Naidu గారు దావోస్ వెళ్ళి కంపెనీలు వస్తున్నాయి, కోట్లు వస్తున్నాయి అని చెప్పిన వీళ్ళిద్దరూ కూడా ఇవాళ ఏం ముఖం పెట్టుకొని ఈ కంపెనీలు వస్తాయి, మీ ఇద్దరు ఇవాళ రాష్ట్రంలో రాజకీయం చేస్తా ఇట్లా కొట్లాటలు చేస్తూ ఉంటే ఇవాళ ఏ కంపెనీలు పెట్టుబడికి వస్తాయని చెప్పి నిరుద్యోగుల పక్షాన, ఏఐవై పక్షాన అడుగుతా ఉన్నాం.